శ్రీ గణేశుని జనన కథ. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి సిద్ధమవుతోంది. ఆమె తన శరీరం నుండి తీసిన చందనంతో ఒక అందమైన బొమ్మను తయారుచేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి, నువ్వు నా కుమారుడివి, నన్ను ఎవరూ ఇబ్బంది పెట్టకుండా నువ్వు నాకు కాపలాగా ఉండాలి అని చెప్పింది. ఆ బాలుడే మన గణేశుడు. కొద్దిసేపటికి శివుడు ఇంటికి వచ్చాడు. గణేశుడికి శివుడు ఎవరో తెలియదు. అందుకని లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకున్నాడు. శివుడికి కోపం వచ్చి గణేశుడి తలని కోసేశాడు. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి చాలా బాధపడింది. తన కొడుకుని తిరిగి బతికించమని శివుడిని వేడుకుంది. శివుడు తన తప్పు తెలుసుకుని, తూర్పుదిక్కున నిద్రిస్తున్న మొదటి ప్రాణి తలని తీసుకురండి అని తన గణాలను పంపాడు. వాళ్ళు ఒక ఏనుగును చూసి దాని తల తీసుకొచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను గణేశుడి శరీరానికి అతికించి ప్రాణం పోశాడు. శివుడు గణేశుడికి ఒక గొప్ప వరం ఇచ్చాడు. ఏ పూజ చేసినా మొదట నిన్నే పూజించాలి అని ఆశీర్వదించాడు. అందుకే మనం ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా గణేశుడిని పూజిస్తాం. శ్రీ గణేశుని విశేషాలు. గణేశుడికి రెండు మోదకాలు, లడ్డూలు చాలా ఇష్టం. ఆయనకొక దంతముంటుంది, ఇంకోటి ఉండదు. పెద్ద ఏనుగు ముఖం ఉంటుంది. ఆయన వాహనం ఒక చిన్న ఎలుక. చూసారా?